Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ house. ఇందులో వచ్చేసి 2 బెడ్రూమ్స్ అండ్ 3 బాత్రూమ్స్ ఉన్నాయి. Hall, kitchen, utility, dining, car parking ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇది కూడా approved కలిగిన layout. 40 feet roads, drains, children park ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో బాగుంది house, కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకండి. ఇది ఎక్కడుంది ఏంటి అనేది కూడా వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా parking and sit out area. 10.8 into 12, 10 అడుగులు 8 అంగుళాలు వెడల్పు, పొడవు 12 అడుగులు ఉంది. సో అవుట్ సైడ్ టాప్లో పిఓపి సీలింగ్ ఉంది. సో దీనికి సీలింగ్ లైట్స్ ఉన్నాయి అండ్ సీలింగ్ ఫ్యాన్స్ ఉన్నాయి అండ్ లైట్స్ కూడా అన్నీ ప్రొవైడ్ చేశారు, ట్యూబ్ లైట్స్ అవి కూడా. అండ్ ఇది ఉత్తర వైపు సందు, నార్త్ వైపు 2.5 ఫీట్ ఉంది, 2.5 అడుగులు ఉంది. మొత్తం house చుట్టూరు కూడా అవుట్ సైడ్ పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. సో స్టెయిర్ కేస్ కింద కూడా మనకి టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం 185 గజాలు, 185 స్క్వేర్ యార్డ్స్, 3.8 సెంట్స్ ఉంది, 3.8 సెంట్లు ఉంది. సో నియర్లీ 4 సెంట్స్ వస్తుంది. Main door teak wood door. And ఇదంతా కూడా హాలు, టీ షేప్ వస్తుంది ఆ హాల్ అనేది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్, టాప్లో POP ceiling, including ceiling lights, ceiling fans అన్నీ ఉంటాయి. So hall size 9.10 into 22.4, 9 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 22 అడుగుల 4 అంగుళాలు ఉంది. విండోస్ అన్నీ కూడా UPVC windows with mosquito mesh door and granite గుమ్మం వచ్చినాయి. ఇది నార్త్ వైపు డోరు, ఉత్తర వైపు. సో మొత్తం చుట్టూరు కూడా అవుట్ సైడ్ టైల్స్ ఉన్నాయి. సో బాగుంటుంది house. మెయిన్ ఏంటంటే 185 గజాలు, 185 స్క్వేర్ యార్డ్స్. సో వెస్ట్ ఫేసింగ్లో కొంచెం పెద్ద house. అండ్ ఇది టీవీ యూనిట్, గ్రానైట్ ప్లాట్ఫామ్ ఉంది. బ్యాక్ సైడ్ చూడండి, వాల్కి రాయల్ ప్లే డిజైన్ ఉంది. సో దేని దానికే సెపరేట్గా ఫాల్ సీలింగ్ ఉంది. పైన బెడ్రూమ్స్కి గ్రానైట్ గుమ్మాలు అండ్ ఫ్లష్ డోర్స్ వస్తాయి. సో ఇది master bedroom. Master bedroom size 12.6 into 14, 12 అడుగుల 6 అంగుళాల వెడల్పు ఉంది, పొడవు 14 అడుగులు ఉంది.
సో 2 విండోస్ వచ్చినాయి. అండ్ స్టోరేజ్కి కూడా బాగానే ఉంది. బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. సో టాప్లో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంది సీలింగ్ అనేది. ఇది master bedroom attached bathroom, 4x8, 4x8 అడుగులు, వెస్ట్రన్ కమోడ్తో ఉంది. ఇది లొకేషన్ rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో kolamuru లో ఉంది. kolamuru లో guda లేఅవుట్లో ఉంది. రోడ్డు కూడా పెద్దగా దూరం ఏం కాదు, దగ్గరగానే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, 9.10 x 14, 9 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 14 అడుగులు ఉంది. సో చాలా స్పేషియస్గా ఉంది. చూడొచ్చు, విండోస్ అన్నీ కూడా ఎక్కడికక్కడ విండోస్ ఉన్నాయి. సో గాలి వెలుతురు బాగా వస్తుంది విండోస్ అట్లా ఉంటే. గ్రానైట్ కూడా ఎక్కువ యూజ్ చేయడం ద్వారా చెదబట్టే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో గ్రానైట్కి అయితే చెదబట్టదు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ 11.6 x 14, 11 అడుగులు 6 అంగుళాల వెడల్పు, పొడవు 14 అడుగులు ఉంది. సో స్పేషియస్గా ఉంటాయి బెడ్రూమ్స్ కూడా, హాలు డైనింగ్ అన్ని స్పేషియస్గానే వస్తాయి. ఇది children bedroom attached bathroom 4x8, 4x8 అడుగులు ఉంది. సో వెంటిలేషన్కి కూడా విండో ఉంది పైన. టాప్ వరకు కూడా సీలింగ్, అది స్లాబ్ వరకు కూడా ఓపెన్గా ఉంటుంది, గాలి వెలుతురు బాగా వస్తుంది. అండ్ ఒక సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ ఉంది. అండ్ ఇది జువారీ కంపెనీ సిమెంట్, మంగళ స్టీల్ అనమాట. ఫుట్టింగ్స్ కూడా 6 అడుగులు లోపలికి వేశారు. పాదాలు ఉంటాయి కదా, ఏనుగు పాదాలు అంటారు. సో అవి 6 అడుగులు వేశారు భూమి లోపలికి. అండ్ ఇదంతా కూడా kitchen, open type kitchen, 7.9 x 14.6 ఉంది. 7 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 14 అడుగుల 6 అంగుళాలు ఉంది. సో స్టోరేజ్కి అయితే బాగానే ఉంది. యూ షేప్ వచ్చింది, గ్రానైట్ ప్లాట్ఫామ్, సింక్ అన్నీ ఉంటాయి. ఇక్కడ లో రూఫ్ ఉంది స్టోరేజ్కి ఇవన్నీ కూడా. సో వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది. సో మీకు ఏమైనా వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే వుడ్ వర్క్ చేసే వాళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాం. మీరు వాడే మెటీరియల్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. పూజా మందిర్ చూసారు కదా, వాళ్ళు వచ్చింది. అండ్ ఇది ఈస్ట్ వైపు డోరు. సో టేకు గుమ్మం వస్తుంది, డోర్స్ ఏమో వేప వస్తాయి అన్నమాట. అండ్ ఇది ఈస్ట్ వైపు యూటిలిటీ ఏరియా 6.3 x 21 ఉంది. 6 అడుగుల 3 అంగుళాల వెడల్పు, పొడవు 21 అడుగు ఉంది. ఇక్కడ ఈశాన్యంలో ఉంది, బోరు మోటార్ అన్నీ ఉంటాయి. సో 180 ఫీట్ వేయడం జరిగింది బోరు డెప్త్. సో ఇదంతా వాటర్ ఉండే సోర్స్. ఇక్కడంతా కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ నియర్ బై కాబట్టి వాటర్ ప్రాబ్లం ఉండదు.
అండ్ ఇది కామన్ బాత్రూమ్ 3.6 into 7 Indian sheet వచ్చింది దీనికి. బాత్రూమ్స్ రెండు లోపల వెస్ట్రన్ కమోడ్స్ వస్తాయి. సో క్లియర్గా అర్థమైంది కదా, మరొకసారి చెప్తున్నాను చూడండి. west facing house, కొత్త house, new house, double bedroom, 185 square yards, 3.8 cents ఉంది, 3.8 సెంట్లు ఉంది. కొలతలు కూడా బాగుంటాయి, 30 into 55.6, 30 into 55.5 కొలతలు. సో నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇది ad number 0343. So ad number 343 ad number. West facing double bedroom house, cost 70 lakhs, 70 లక్షలు నెగోషియబుల్ ఉంది. సో kolamuru లో ఉంది, rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో kolamuru లో ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి, మా నెంబర్ని ప్రొవైడ్ చేస్తున్నాం కదా. మీరు విజిట్కి వచ్చేలా ఉంటే వన్ డే బిఫోరే కాంటాక్ట్ చేయండి. ఇది పైన అంతా కూడా స్లాబ్. ఇది స్లాబ్ ఏరియా 1600 స్క్వేర్ ఫీట్ వచ్చింది. సో ఎక్కువ వస్తుంది స్లాబ్, west facing కాబట్టి ఆల్మోస్ట్ సైట్ ఎంత ఉందో అంతా కూడా స్లాబ్ వచ్చేస్తుంది కంప్లీట్గా. పైన 1000 litre capacity PVC water tank. And ఈ house నుండి Kolamuru main road, airport road 650 meters ఉంది. Konthamuru highway NH 16 centre 1.3 km ఉంది. Keshava emergency hospital 1.9 km, Laurel global high school 2.3 km, SBI Konthamuru 2.9 km, DMart and Rythu Bazar Kori market centre 4.1 km, Godavari fourth bridge 4.5 km, Tirumala school 5.4 km, Rajahmundry airport 6.1 km, Lala Cheruvu centre 6.5 km, Diwan Cheruvu centre 6.6 km, Rajahmundry RTC complex 9.4 km, Rajahmundry railway station 10.6 km. So ఈ రూట్కి ఏంటంటే ఆర్టీసీ బస్ ఫెసిలిటీ ఉంటుంది. సో భద్రాచలం కూడా ఇటే వెళ్ళాలి, హైవే అనమాట. గోకవరం, మారేడుమిల్లి, భద్రాచలం ఇటే వెళ్తాయి. అండ్ హైదరాబాద్ వెళ్ళే బస్సులు ఆల్మోస్ట్ కూడా హైవే మీద ఆగుతున్నాయి, NH16 highway మీద. సో ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, వీటన్నిటికీ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో దీని కాస్ట్ 70 lakhs negotiable ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారైతే కాంటాక్ట్ చేయండి, లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా చేపిస్తాము. అండ్ మీకేమైనా డౌట్ ఉంటే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching VIP properties online. Do subscribe.